లీలా కరం అనే మహిళ ఒక నిరాశకు గురైన film maker. గత కొన్ని సంవత్సరాలుగా ఆమె సినిమాలలో కొత్త ఆవిష్కరణలు, ఆలోచనలు లేక అన్నీ నిరాశను మిగిల్చాయి. ఆమె తన కెరీర్ దాదాపు చివరి దశకు చేరుకుంది. అప్పుడు ఆమెకు the future అనే సంస్థ కొత్త టెక్నాలజీతో ఆవిష్కరించిన డ్రీమ్ రికార్డర్ అనే పరికరం గురించి తెలిసింది. ఈ పరికరం మన రాత్రి నిద్రలో వచ్చిన కలలను వీడియోలుగా రికార్డ్ చేసి కంప్యూటర్లో సేవ్ చేయగలదు. film maker కావటంతో లీలా తన కలలో వచ్చే అద్భుత దృశ్యాలను రికార్డ్ చేసుకుని తన తదుపరి సినిమాలలో ఉపయోగించాలని నిర్ణయించుకుంది. మొదటి రాత్రి ఆమె కలలో చీకటిగా ఉన్న ఒక వీధిలో కొట్టుకునే లైట్లు కనిపించాయి. కాని రెండో రాత్రి ఓ అద్భుత నగరం, అందమైన నదులు, రంగులు మారే ఆకాశం కనిపించాయి. ఆ కలల ఆధారంగా రూపొందించిన సినిమాలు మంచి ఆదరణను పొందాయి. లీలా కెరీర్ మళ్లీ పూర్వ వైభవానికి చేరింది. అయితే రోజులు గడిచే కొద్దీ లీలా కలలు మరింత ఊహకందని విధంగా తయారైనాయి. ప్రతి కలలో ఒక ముసుగు మనిషి కనిపించటం మొదలైంది. అతను కదిలేవాడు కాదు, కాని తనకు అర్థం కాని భాషలో ఏదో గొణుగుతూ ఉండేవాడు. లీలా తన కలల చిత్రాలతో my dream world అనే షార్ట్ ఫిల్మ్ రూపొందించింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ఆకట్టుకుంది. అయితే ప్రజలు ఆమె కలల్లో కనిపించే ముసుగు మనిషి గురించి అనేక అనుమానాలు వ్యక్తం చేశారు. కొందరు అతను లీలాను భయపెట్టాలని చూస్తున్నాడని, మరికొందరు అతను ఆమెకు ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నాడని అనుకుంటారు. ఆ తరువాత లీలా కలలు నిజ జీవితంలోనికి రావటం మొదలయింది. కలలలోని నగరాలు, అందమైన నదులు ఆమె నిజ జీవితంలో ఎదురవుతున్నట్లు అనిపించాయి. అలానే తన కలలో ఉండే ముసుగు మనిషి ఆమె చుట్టూ నీడలాగా కనిపించడం ప్రారంభమైంది. ఒక రోజు కలలో లీలా అతడిని నువ్వెవరు అని అడిగింది. అతను ముసుగు తీశాడు. లీలా ఆశ్చర్యపోయింది. అది తన ముఖమే. ఆ ముసుగు మనిషి ఎవరో కాదు, తన అంతరాత్మ అని తెలుసుకుంది. అది లీలాతో, నువ్వు నీ ఆలోచనాశక్తిని కోల్పోతున్నావు. కలలపై ఆధారపడకుండా నిజ జీవితంలో సృజనాత్మకతను వెతుకు అని చెప్తుంది. లీలాకు తను పూర్తిగా కలలలో వచ్చే ఊహలపైనే ఆధారపడటం మంచిది కాదు అని అర్థం చేసుకుంటుంది. ఆ రోజు నుండి లీలా డ్రీమ్ రికార్డర్ను పక్కన పెట్టి వాస్తవిక కథలతో సినిమాలు తీయడం ప్రారంభించింది. అవి మరింత ప్రజాదరణ పొందడంతో ఆమె కోట్లాది అభిమానుల మనసు గెలుచుకుంది. టెక్నాలజీ ఉందని మనం సొంతంగా ఆలోచించడం వదలకూడదు. టెక్నాలజీని మన ఆలోచనలకు జోడించి రెండింటినీ సమన్వయం చేయడం అవసరం అని ఈ కథ తెలియజేస్తుంది. ఇలాంటి మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.
Friends, ఇలాంటి డ్రీమ్ రికార్డర్ నిజంగా మార్కెట్లోకి వస్తే ఏమవుతుందో కామెంట్ చేయండి.